జై లక్ష్మీ నరసింహస్వామి. ఫ్రెండ్స్, మేమైతే యాదగిరి గుట్టకైతే వచ్చాము. మా బాబుకి తలనీలాలు సమర్పిస్తామని మొక్కుకున్నాము. మొక్కుంది కాబట్టి మా బాబుకైతే స్వామివారికి అయితే తలనీలాలు అయితే సమర్పిస్తున్నాము ఫ్రెండ్స్. మా బాబు అయితే చాలా సంతోషంతో అయితే గుండు అయితే చేయించుకుంటున్నాడు. మీకు హాయ్ చెప్తున్నాడు ఫ్రెండ్స్. చాలా సంతోషంగా ఉన్నాడు గుండు చేయించుకున్నాని. అలాగే మా బాబుతో పాటు మా హస్బెండ్ కూడా స్వామివారికి అయితే తలనీలాలు అయితే సమర్పించాడు. మా పాప, మా బాబు, మా హస్బెండ్ ఫ్రెండ్స్ వీళ్ళు. మేమైతే గుండంకి అయితే వెళ్తున్నాము స్నానం చేయడానికి. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కొత్తగా కట్టారు, చాలా బాగుంది. కోనేట్లో అయితే అందరూ స్నానం అయితే చేస్తున్నారు. కాకపోతే వాటర్ కొంచెం బాగాలేవు ఫ్రెండ్స్, స్మెల్ వస్తున్నాయి. లొకేషన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. చెట్లు చాలా బాగున్నాయి. కొండల మధ్యలో లొకేషన్ కాబట్టి మనం వెళ్ళినప్పుడైతే చూడొచ్చు. చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. మా బాబు, మా హస్బెండ్ అయితే కోనేట్లో స్నానం చేస్తూ ఎంజాయ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. మీరు కూడా వెళ్ళినప్పుడు ఫ్యామిలీతో వెళ్ళండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you, thank you friends. Location అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. మొక్కుంది కాబట్టి ఇన్ని మునుగులు అంటారు కదా, దేవుడికి మొక్కు పట్టుకొని కిందికి పైకి లోపలికి వెళ్తున్నారనమాట వాటర్లోకి. అలా వెళ్తే దేవుడికి మొక్కు తీర్చుకున్నట్టు ఫ్రెండ్స్. కోనేట్లో అందరు అలాగే స్నానం అయితే చేస్తారు. స్నానం చేసిన తర్వాత సూర్య భగవానునికి నమస్కారం అయితే చేస్తారు friends. Thanks for watching this video.